శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దక్షుని ప్రజాసృష్టి అనే సందర్భంలో ఉన్నామండి. ఇట్లు భక్తి పరవశుడై చక్కని సూక్తులతో స్తుతించుచున్న దక్షుని ఎదుట Narayanudu ప్రత్యక్షమయ్యను. భగవంతుడు ప్రత్యక్షమయ్యాడండి. మేరు పర్వతము చర్యలలో నీలమణుల గనులు బయటపడినట్లు ఆభరణములతో కూడిన నల్లని రూపముతో గరుత్మంతుని మూపుపై విష్ణుమూర్తి పాదద్వయము గోచరించెను. ఎట్లా ఉన్నాడు స్వామి వర్ణన చేస్తూ ఉన్నారు. కొంచెము భయాశ్చర్యములను కలిగించు దిగ్గజములు ఎత్తి నిలబడిన తొండముల వలె విష్ణుమూర్తి ఎనిమిది బాహువులను దర్శనమిచ్చెను. శంఖచక్ర గదా పద్మములు, ఖడ్గము, ధనస్సు, పాశము, చర్మ కవచము అనబడు ఆయుధములను ధరించి చిరునవ్వు మొగముతో చల్లని చూపులతో సజ్జనులను ప్రోవచూచుచు ప్రత్యక్షమయ్యను. బంగారు కాసెకోక ధరించి కుండలముల కాంతి తళుక్కుమనుచుండగా నిలబడెను. మణికుండలముల కాంతి ప్రతిబింబించి బుగ్గలు పూర్ణ చంద్రబింబము వలె తళుకు తళుకించుచుండెను తళుకించుచుండెను. దివ్య కిరీట కిరణములు తాను ధరించిన అంబరమను కాంతకు కుంకుమ పువ్వు రంగు అద్దకపు చీర ధరింపజేసినట్లు ఉండెను. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, అంబరమనగా వస్త్రము లేక ఆప ఆకాశము, రెండు అర్థాలు ఉన్నాయండి. అంబరము అంటే వస్త్రం అనే ఒక అర్థము, ఆకాశము అనే ఒక అర్థము. ఇచట ఆకాశమే అతని వస్త్రముగా చెప్పబడినది. అది ఏ భగవంతుని శక్తి అయిన లక్ష్మీదేవిగా కూడా వర్ణింపబడినది. ఆయన శక్తి ఏంటి? ఆవిడే. ఆయన శక్తి ఆవిడ లక్ష్మీదేవి. కనుక భగవంతుని శక్తి అయిన లక్ష్మీదేవిగా కూడా వర్ణింపబడినది. కిరీటమునందలి రశ్ములు అనంతకోటి సూర్యులుగా చెప్పబడిరి. సూర్యోదయ సూర్యాస్తమయాది వర్ణముల శోభలు కుంకుమ పువ్వు అద్దకము చేసిన చీరగా వర్ణింపబడినవి. వక్షస్థలమున వనమాలిక యొక్క శోభలు శ్రీవత్స కౌస్తుభముల శోభలను రాచుకొనుచున్నవి. నీలగిరి చుట్టూను మెరపు తీగలు తిరుగుచున్నట్లు దేహమెల్లెడలా సువర్ణభూషణములు మెరయచుండెను. అతని లోకమోహనాకారము చుట్టూను చేరి నారదాది మహామునులు స్తుతించుచున్నారు. గంధర్వులు, సిద్ధులు, కిన్నెర కింపురుషాదులు చెవులకు ఇంపుగా గాన వినోదములు చేయుచున్నారు.
అందరి హృదయములందు ఈశ్వరుడు, అందరి ఆత్మగా ఉన్నవాడు, అందరి యందు అంతర్యామి, అందరూ తనచే చేయబడినవాడు అగు Narayanudu తన్నందరూ కొలుచుచున్న దృశ్యముతో దక్షునకు ప్రసన్నుడయ్యను. అతని రూప తేజస్సు సమస్తము నిండి గమనింపుల హద్దులకెగతట్టి ప్రవహించుచున్నట్లు మహాశ్చర్యము గొలుపుచున్నది. ఆ రూపము చూచి దాని దివ్యత్వమునకు భయము, సంతోషము, ఆశ్చర్యము పొందెను. తన మనస్సు తన వశము తప్పి తొట్రుపాటుతో భూమిపై సాష్టాంగపడెను. దండ Pranamu చేసి చేతులు జోడించి నిలబడెను. సెలయేళ్లు వేగమున ప్రవహింపగా వరద నిండి తీరములకు తాకి జలములు అటునిటు కదలి ఇంకనూ చోటు చాలక సముద్రములోనికి పోయి తన్నిన నది యొక్క సంచలనము వలె అతని సర్వాంగములను కంపించెను. చిత్తమును ఎట్లో ఆత్మయందు వశీకరణము చేసి ఆనంద స్పర్శ కలిగి నిలబడెను. ఆ దేవుని గూర్చి ఎన్నో పలుకవలెను అనుకొనెను. శుభకరములైన నామములను ఉచ్చరింపవలెను అనుకొనెను. పవిత్రములైన లీలలను వర్ణింపవలెను అనుకొనెను. అతని శౌర్య ప్రతాపములను కీర్తింపవలెను అనుకొనెను. తన మనోరథమును నోరారా చెప్పవలెననుకొనెను. ఇంతలో తాను కోరిన సంతతి అతని సృష్టికి సంబంధించినదే కాని తనది కాదని జ్ఞప్తి కలిగి మౌనముతో నిలబడెను. ఆయన కావాల్సిందేంటి? సంతతి. అది సృష్టికి సంబంధించింది, అంటే భగవంతుడి పని, తన పని కాదు. అట్లు నిలబడిన దక్ష ప్రజాపతిని చూచి సర్వజీవ దయాస్వరూపుడు, సర్వజీవ హృదయస్థుడు, సర్వజ్ఞుడు అగు Narayanudu అతని భావమును గ్రహించి ఆర్తులను పోషించునట్టి సంభాషణములతో ఇట్లనెను. భగవంతుడు అంటూ ఉన్నాడండి దక్ష ప్రజాపతితో, నీ తపస్సునకు మెచ్చి తిని, ఇట్లు భక్తితో నా వరమును వైభవముగా పొందునంతటి అర్హుడవు నీవు కాక మరెవడున్నాడు? ఇంకా తపస్సు చాలును. ఈ జీవరాశులకు నిజమైన వైభవములు కలుగుగాక. మా హృదయమున గల కోరిక కూడా ఇదియే, అది నీ వలన వ్యక్తమై స్థిరపడినది అంటున్నారండి. అతిభక్తి కలవారిని ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు. అతిభక్తి కలవానికి వరములెందులకు? కోరికలు ఉన్నప్పుడు వరములు కోరుట, ప్రసాదించుట ఉండును. కోరికలు ఉన్నప్పుడు కదా ఒకటి కోరటం, ప్రసాదించటం అనేది ఉండేది.
ఈ జీవరాశులకు వైభవము కలుగుట దక్షునకు గల కోరిక. అది దక్షునికి సంబంధించినది కాదు, జీవులకు సంబంధించినది. కనుక అది తన కోర్కే అని భగవంతుడు హాస్యగర్భితముగా పలికెను. సంతతి పొందుట సామాన్యముగా తన కోరికగా ఉండును, తన స్త్రీ కామమునకు ఫలితముగా కూడా ఉండును. కానీ యజ్ఞార్థ బుద్ధిగా వర్తించు దక్షుని వంటి వానికి విశ్వశ్రేయమే తన కోరిక. కర్దముడు పృథుచక్రవర్తి ఈ మార్గమునే కోరిరి. బ్రహ్మ, రుద్రుడు, ప్రజాపతులు, మనువులు, ఇంద్రుడు నా వైభవములే. నా వైభవమునకు కాని వారి వైభవమునకు కాని ప్రయోజనము ఈ సృష్టికి సంబంధించినదే కాని మాది కాదు. ప్రయోజనం ఏంటి? ఈ సృష్టికి సంబంధించింది. యమము, నియమము, సంధ్యావందనము మొదలగు రూపములతో కూడిన తపస్సు నా హృదయము అంటున్నారండి శ్రీమన్నారాయణుడు. ఇది నా హృదయం అయ్యా అంటున్నాడు. ఏమిటది? యమ యమము, నియమము, సంధ్యావందనము మొదలగు రూపములతో కూడిన తపస్సు ఆయన హృదయం అటండి. అంటే ఏంటి మాస్టర్ చెప్తూ ఉన్నారు, హృదయ ధర్మముగా తపస్సు ఏర్పడుననియు దానితో సజ్జనులు ఏర్పడుదురనియు ఉపదేశము. తపస్సు ఏర్పడుతుంది ఎట్లా? హృదయ ధర్మంగా ఏర్పడుతుంది. దానితో ఇదిగో మంచి వాళ్ళే ఏర్పడతారు. ఆ తర్వాత అంగములతో కూడిన జపము ధ్యానము రూపమైన విద్యయే శరీరము ఆయన చెప్తూ ఉన్నాడు. నా హృదయం అంటే ఏంటో చెప్పాడు. ఆ తర్వాత ఆయన శరీరం అంటే ఏంటో చెప్తూ ఉన్నాడు. ఏంటి ఆయన శరీరము? అంగములతో కూడిన జపము ధ్యానము రూపమైనటువంటి విద్య అదటండి. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, అంగన్యాసము కరన్యాసము అను విద్యను జీవులు అభ్యసించుటకు మొట్టమొదటగా తన నుండి జీవులకు అంగములు దేహములు ఏర్పడి అందు ప్రజ్ఞ మేల్కొనునని అర్థము. మనందరికీ అంగములు దేహభాగములు ఎట్లా ఏర్పడుతున్నాయి? ఆయన నుండే, భగవంతుడి నుండే అట్లా ఏర్పడి అందు ప్రజ్ఞ మేల్కొనును అని అర్థము. ఆ తర్వాత ధ్యానాది విషయము ప్రవర్తనగా ఉండి భావించుట మొదలగు శక్తులతో శబ్దములు ఉచ్చరించునట్టి క్రతువులు నా అంగములు అంటున్నారు. అంటే మాస్టర్ అంటున్నారు, అంగములు అనగా యజ్ఞాంగములు. ధ్యానించుట, భావించుట, ఉచ్చరించుట అనునవి దేవుని వలన ప్రసాదింపబడును. వానిని సద్వినియోగము చేసుకొను జీవితమును యజ్ఞార్థముగా సమర్పణము చేయవలెనని అర్థము అంటున్నారండి.
జీవితాన్ని యజ్ఞార్థముగా సమర్పణ చేయాలి. ఇకపోతే భగవంతుడు అంటున్నాడు, ధర్మమే నా ఆత్మ అంటున్నాడండి. అంటే ఇతడు ధర్మమనగా మనస్సు, దేహము, ఇంద్రియములు మున్నగు వాని ధర్మములు మొత్తము అంటున్నారు మాస్టారు. దేవతలు నా ప్రాణములు అంటే అర్థమేంటి? జీవులలో ప్రాణములు తమంతట తాము మేలుకొని మేలుకొని పని చేయుచుండును వారే దేవతలు. జీవులలో ప్రాణాలు వర్తిస్తున్నాయి కదండి, అవే దేవతలు. వేదమే నా స్వరూపము అంటే ఈ లోకముల పుట్టుకకు మొదట నేనొక్కడనే వెలుగొందుచున్నాను. లోపల వెలుపల మరి ఒక వస్తువు లేదు. నిద్రయందు సమస్తము లీనమైపోయినప్పుడు కేవలము వ్యక్తముగాని వాని వలె అణిగియుండును, అణిగి ఉందును అంటున్నాడండి పరమాత్మ. అనంతుడనై అనంతములైన గుణములు కల మాయ వలన గుణ విగ్రహమైన బ్రహ్మాండము పుట్టెను. దాని నుండి బ్రహ్మయు పుట్టెను. అతడు ఈ సృష్టి కార్యము అసమర్థుని వలె తాను కృతార్థుడు కాలేదని భావించుచుండగా తపస్సు చేయమని నేను ఉపదేశించి తిని. శ్రీమన్నారాయణుడు అంటూ ఉన్నాడండి. బ్రహ్మగారికి తపస్సు చేయమని ఉపదేశించానంటున్నాడు. అతడు ఘోర తపస్సు చేసి సృష్టికి కర్తృత్వము వహించి మిమ్ము సృష్టించెను. ఇప్పుడు పంచజనుడను ప్రజాపతి పుత్రికను నీకిచ్చి వివాహము చేయుచున్నాను. ఈమె పేరు అసిక్ని. ఈమె యందు దాంపత్య ధర్మము కలవాడనై ప్రజాసర్గమును విస్తారముగా చేయుము. ఈమె యందు దాంపత్య ధర్మమును కలవాడవై నువ్వు చక్కగా ప్రజాసర్గము చేయవయ్యా అంటున్నాడండి శ్రీమన్నారాయణుడు. అటుపైన ఈ ప్రజలందరూ నా మాయచే మోహితులై దాంపత్య ధర్మముతో ప్రజాభివృద్ధి చెందించి నన్ను ఆరాధించుచుందురు. ఇట్లు పలికి Narayanudu కలలో కనిపించిన వస్తువు వలె మాయమయ్యను. Dakshudu విష్ణుమాయచే నిండినవాడై భార్యయందు Harihasvulu అనువారిని పదివేల మందిని పుట్టించెను. ప్రజలను సృష్టింపుమని వారిని ఆజ్ఞాపించెను. వారు ప్రజాసర్గము కొరకు తపస్సు చేయదలిచి పశ్చిమ దిక్కుగా యాత్ర చేసిరి. అచ్చట నదీ సాగర సంగమమున సమస్త దేవతల చేతను మునుల చేతను సిద్ధుల చేతను సేవింపబడుచున్న నారాయణ సరస్సు సమీపమునకు చేరిరి. అది దర్శనమాత్రముచే సకల పాపములను పోగొట్టును. వారు దాని యందు స్నానము చేసి నిర్మల హృదయములతో పరమహంస ధర్మములందు మనస్సు కలిగిన వారై ప్రజాసర్గము కోరి మహాతపస్సు చేయుచుండిరి. అట్లా వాళ్ళు మహాతపస్సు చేస్తూ ఉన్నారటండి. ఎవరండి? Harihasvulu అంటూ ఉన్నారు. ఎవరు ఈ Harihasvulu? ఎవరండి? దక్షునికి అదిగో అసిక్ని అనే ఆవిడ వలన పుట్టినటువంటి వాళ్ళండి వీళ్ళు Harihasvulu. అప్పుడు Naradudu వారి దగ్గరకు వచ్చి ఇట్లా నేను హర్యస్వుల దగ్గరికి Naradudu వచ్చాడు, ఇట్లా అంటూ ఉన్నాడండి. మీరు అతిమూఢులు, మీ భవిష్యత్తును చూచుకొనలేరు. పసిబిడ్డలైన మీకేమి తెలియను? ఈ భూమి పరిమాణము ఎంతో కూడా తెలియదు. ఇక సంతతిని ఎట్లు పుట్టింపగలరు? పురుషుడొకడు సర్వాంతర్యామి అయిన ఆత్మ, ఆడుది బహురూపములు గల ప్రకృతి. చూడండి, ఇక్కడ చక్కగా మనకి మాస్టర్ తర్వాత వివరిస్తారండి. ముందు అసలు వాక్యం పట్టుకుందాం మనం. ఏమంటున్నారు? పురుషుడు ఒకడు, పురుషుడెవరు? సర్వాంతర్యామి అయిన ఆత్మ. స్త్రీ ఎవరు? బహురూపములు గల ప్రకృతి. అది పురుషుని చూచినప్పుడెల్లా చెలించును. గోతిలోనికి నీరు సహజముగా ప్రవహించి పతనము చెందినట్లు ప్రకృతి పురుషులను రెండు ప్రవాహములు గల నదిగా సృష్టికర్మ నడుపవలెను. ఆ ప్రవాహమున ఒక హంస ఉండును, దానికి ఇరువది ఐదు మహిమలుండును. అది వజ్ర సమానమై ఉండి తిరుగుచుండును. కట్టెలో కన్నము నుండి అటునిటు తిరుగుచూ చెరించుచుండును. ఇక్కడ మాస్టర్ అంటున్నారు, ఇక్కడ మూలమందలి ప్రధానాంశము అనువదింపక విడువబడినది. మూలము వ్యాస Bhagavatham ఉంది కదండి, అందులో ప్రధానాంశము అనువదింపక విడువబడినది అంటూ ఉన్నారు మాస్టారు. ఏమిటి అది? మమైషా కామో భూతానాం యద్భూయాసు యద్భూయాసుర్విభూతయః. మమైషా కామో భూతానాం యద్భూ యద్భూయాసుర్విభూతయః అను వాక్యము అనువదింపబడలేదు. ఇది ట్రాన్స్లేట్ చేయలేదండి ఈ వాక్యం. నేను ఈ జీవరాశుల యొక్క కామమును అని దీని అర్థము. ఇచ్చట రెండు కామములు ఉన్నవి. ఈ వాక్యం అర్థం ఏంటి? నేను జీవరాశుల యొక్క కామము. ఏంటండి కామం అంటే? రెండు రకాలు ఉన్నాయి అంటున్నారు మాస్టారు. జీవరాశుల కన్నా ముందున్న కామము, అటుపైన జీవరాశుల ద్వారమున వ్యక్తమగు కామము. అందు మొదటిది మహాకామము అనబడును. మొదటిదంటే జీవరాశుల కన్నా ముందున్న కామం అండి, దాన్ని ఏమంటారు? మహాకామం అంటారట. దానికి స్త్రీ పురుష సంబంధము అక్కరలేదు. సృష్టి జరుగవలెనను సంకల్పమే కామము. అది తన స్వరూపమని, దాని విభూతులే త్రిమూర్తులు బ్రహ్మ మున్నగు వారని Narayanudu చెప్పెను. మూలమున తపోమే హృదయం అంటే తపస్సే నా హృదయము అని చెప్పబడినది. ఇచ్చట తపస్సు తపింపచేయునది. తపస్సు అంటే ఏంటండి?
తపింపచేయునది. వేడిమికి కేంద్రము అనే అర్థము. అనువాదమున యమనియమాది సహిత సంధ్యావందనాది రూపంబగు తపంబు అని వ్యాఖ్యానింపబడుట యుక్తముగా లేదు. తనుర్విద్యా క్రియాకృతి అని మూలము. అనగా క్రియారూపమగు విద్యయే దేవుడు జీవుడుగా వ్యక్తమగు విద్య. దీనికి సాంగ జపధ్యాన రూపంబగు విద్య శరీరంబు అని అనువదించుట కూడా సహజముగా లేదు అంటున్నారు మాస్టర్ అండి. అంటే మూలం నుంచి ఎక్కడ తేడా వస్తోంది అనేది మనకి చక్కగా వివరిస్తూ ఉన్నారండి. అంతర్యామి స్థితి నుండి హిరణ్య గర్భాండము ఏర్పడును. పిండమేర్పడుట, దేహమేర్పడుట జగత్క్రియలో భాగములని మూలమందలి అర్థము. ఇచ్చట పుట్టిన హర్యస్వులనబడు పదివేల మందియు, మొత్తం పదివేల మంది అటండి వీళ్ళు Harihasvulu. ఈ పదివేల మంది కూడా మొట్టమొదట జీవులుగా దిగివచ్చిన వారు. సూర్యకిరణముల యందలి ఆకుపచ్చని కిరణములు వీరు. భౌతిక సృష్టిలోనికి దిగక ముందు మొదటి జీవులై కొంతకాలము తపస్సు చేసి నారదుని బోధచే సృష్టిలోనికి దిగక తరించి నారాయణునితో ఐక్యము చెందిరి. సృష్టిలోనికి దిగలేదండి వీళ్ళు. ఎందువల్ల? నారదుని బోధ వల్ల. ఏం చేశారు? తరించి నారాయణునితో ఐక్యము చెందిరి. వీరి మొదటి భౌతిక స్వరూపము వాయురూపము. మనము ఎరిగినంత వరకు క్లోరిన్ అనబడు వాయువు యొక్క పరమాణువులు వీరు. Dakshudu రెండవ మారు సృష్టింపబడినప్పుడు మరల శబళాస్వులనబడు రెండవ తరముగా పుట్టినప్పుడు చెట్లలోని ఆకుపచ్చని రసముగా దిగివచ్చిరి. వీరి వలన ప్రాణమనబడు ఉషస్సు మొట్టమొదటగా ఖనిజములకు కలుగును. సృష్టి ప్రారంభానికి సంబంధించిన విశేషాలన్నీ ఇవన్నీ ఇవన్నీ కూడా. సృష్టి ప్రారంభం మొట్టమొదట భూమి ఏర్పడటం, ఆ తర్వాత వాయువు ఏర్పడటం, అదిగో ఆ తర్వాత వృక్షాలు ఏర్పడటం. ఇదిగో ఇప్పుడు ఈ హర్యస్సుల తర్వాత మనకి శబళాస్వులు అనేటువంటి వాళ్ళు వస్తారండి. ఎవరు వీళ్ళు? రెండవ తర శబళాస్వులు అనబడు రెండవ తరముగా పుట్టినప్పుడు చెట్లలోని ఆకుపచ్చని రసముగా దిగి వచ్చిరి. వీరి వలన ప్రాణమను ఉష Pranamu అనబడు ఉషస్సు మొట్టమొదటగా ఖనిజములకు కలుగును. ఉషస్సును ఆకుపచ్చని రూపమున స్థాపించుకొనుట వలన వానికి ఓషధులు అని పేరు వచ్చినది. ఇవన్నీ మాస్టర్ వివరిస్తూ ఉన్నారండి.
ఈ పద్యమున భావము స్పష్టముగా అనువదింపబడలేదు. మూలమున భావము ఇట్లున్నది. మూలంలో ఎట్లా ఉంది? Naradudu హర్యస్వులతో ఇట్లనెను. ఏమంటున్నాడు? మీరు ఈ భూమి అంచులను ఎరిగిన వారు కారు. దీని యందు ఒక రాజ్యమున్నది, అందు పురుషుడొక్కడే ఉండును. ఆ రాజ్యమునందు ఒక కన్నమున్నది, అందు ప్రవేశించినవాడు మరలా పైకిరాడు. ఆ పురుషుని భర్తగా కోరిన స్త్రీ ఒకతే అనేక విధములైన అలంకారములతో ప్రలోభపెట్టుచు అపవిత్రముగా ప్రవర్తించును. ఒక నది ఈ రాజ్యమున ఉన్నది. మూలంలో ఉన్న విషయం చెప్తున్నారండి మాస్టారు. ఒక నది ఈ రాజ్యమున ఉన్నది, అది రెండు వైపులకును ప్రవహించుచుండును. ఇంకను ఇరువది ఐదు విధములైన ద్రవ్యములచే నిర్మింపబడిన ఆశ్చర్యకరమైన గృహము ఒకటి ఉన్నది. ఒక హంస అనేక వర్ణములను ఉచ్చరించుచుండును. వాడి కత్తులతో, మెరుపులతో, పిడుగులతో గిరగిరా తిరుగుచున్న యంత్రం ఒకటి ఉన్నది. అందు దేనిని గూర్చియూ మీరు తెలిసి కొనలేరు. మీరు అనుభవము లేని పిల్లలు, ఉత్తమ జ్ఞానము మీకు కలుగలేదు. మీరు ఈ సృష్టి కర్మను ఎట్లు ఆచరింపగలరు అని Naradudu హర్యస్వులతో అంటూ ఉన్నాడు అని మూలంలో ఉన్న విషయం చెప్తూ ఉన్నారు. దీనికి మాస్టారు వివరణిస్తున్నారండి. భూమి అంచులను ఎరిగిన వారు కారనగా ఏమన్నాడు Naradudu? మీరు భూమి అంచులను ఎరిగిన వారు కారు అన్నాడుగా. అంటే అర్థమేంటి? భౌతిక జగత్తు యొక్క పరిధులు తెలిసిన వారు కారు. అందు బంధన స్థితి ఉన్నదని తెలియదు. అందు బంధన స్థితి ఎందున్నదని తెలియదు. ఇచ్చట వర్ణింపబడిన రాజ్యము సంసారము. రాజ్యం అంటే ఏంటండి ఇక్కడ చెప్పింది? రాజ్యం అన్నారుగా, అంటే సంసారము. అందేర్పడిన కన్నము అంతర్యామి భావనలో కన్నము పడుట లేక ఆ భావనను కోల్పోవుట. జీవి ఏర్పడినప్పుడే అంతర్యామి భావన మరుగుపడును. అందు ప్రవేశించిన వారు వెలువడుట ఉండదు అనగా జనన మరణముల చక్రమున పడునని అర్థము. ఇందులో ప్రవేశించిన వాళ్ళు ఇక బయటపట్ట ఉండదు అంటున్నారు. అంటే ఏంటి? జనన మరణ చక్రములో పడిపోతారు. పురుషుడనగా ప్రకృతి పురుషులలో పురుషుడు. అతనిని ప్రలోభపెట్టునట్టి స్త్రీయే ప్రకృతి. నామము రూపము ఇచ్ఛామున్నగు వానిలోనికి పురుషుని ఆమె జీవుడిగా కొనివచ్చును. అపవిత్రమైన మార్గములనగా గర్భనరకము మొదలైనవి. ఇందు వర్ణింపబడిన నది మమకారము. నది అన్నారు కదండి, అంటే ఏంటి? మమకారము.
అది భూత భవిష్యత్తులు రెండింటి వైపునకు ప్రసరించును. ఆశ్చర్యకరమైన గృహము దేహ నిర్మాణము. ఇరువది ఐదు ద్రవ్యములనగా పంచభూతములు, పంచేంద్రియములు, పంచతన్మాత్రలు, పంచకర్మేంద్రియములు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనబడు ఇరువది నాలుగు ప్రకృతులను. ఇరవై నాలుగు ప్రకృతులు చెప్పారండి మనకి. పంచభూతములు ఐదు, పంచేంద్రియములు ఐదు, పంచతన్మాత్రలు ఐదు, పంచకర్మేంద్రియములు ఐదు. ఆ తర్వాత అక్కడికి ఎన్ని అయినండి? నాలుగు ఐదులు ఇరవై అయినాయి. మనస్సు ఒకటి, బుద్ధి ఒకటి, చిత్తం ఒకటి, అహంకారం ఒకటి, ఇప్పటికి ఇరవై నాలుగు అయినాయి. ఈ ఇరవై నాలుగు ప్రకృతులను ఇరువది ఐదవ వాడు పురుషుడు. పురుషుడితో కూడా కలిపితే మొత్తం ఎంతమంది అయ్యారు ప్రకృతులు? ఇరవై ఐదు. ఇన్నియు కలిసి దేహ నిర్మాణము అనబడును. ఇన్నియు కలిసి దేహ నిర్మాణం అగును. హంస అనగా శ్వాస, వర్ణములనగా అక్షరములు. శ్వాస ఆధారముగా అక్షరములు, పదములు, వాక్యములు ఏర్పడుచుండును. గిరగిర తిరుగుచున్న యంత్రము ఆయుర్దాయము. కాలమండి ఆయుర్దాయం, ఆయుష్. వాడి కత్తులు జరామరణములు, ఆదివ్యాధులు మెరపులు, అహోరాత్రములు పిడుగులు మృత్యువులు. ఈ అంశములను తెలుసుకొని వీనికి అనుకూలముగా ప్రవర్తించు విధానమును తెలుసుకొనవలెను. అదేమియూ లేకుండా తండ్రి మాటను నిర్వహించదమని పలుకుచున్న మిమ్ము ఏమనగలము? మూఢులము అనగలను అంటున్నాడు Naradudu. అయ్యా, ఇవన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోకుండా మీరు తండ్రి మాటను నిర్వహిస్తామంటే ఎట్లా? అంటే వీళ్ళ తండ్రి ఎవడు? Dakshudu. Dakshudu సృష్టి చేయటం కోసం వీళ్ళని సృష్టించాడండి. వీళ్ళని కుమారులుగా పొందాడు. అందువల్ల అదిగో ఇంత ఉందయ్యా, ఇది తెలుసుకోవాలి. ఊరికే తండ్రి మాటను నిర్వహించదము అంటే ఎట్లా అంటున్నాడండి నారద మహర్షి. మిమ్మల్ని ఏమనాలి? మూఢులనాలి అని కూడా అంటూ ఉన్నాడండి. ఈ రకంగా Naradudu బోధించాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. ఆ తర్వాత ఏమి జరిగింది అనేటువంటిది రేపటి రోజున చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.